Hello everyone, welcome back to my YouTube channel Madhavimadhav creative world. Karthika Pournami రోజు తీస్తున్న వ్లాగ్ అండి ఇది. మాకు కార్తీక పౌర్ణమి నోము అయితే ఉంది. మార్నింగ్ 5:30కి లేచి స్నానం అవి చేసుకొని, తల స్నానం అవి చేయాలి కదా, చేసి దేవుడికి దీపం పెద్ద ఒత్తు 365 ఒత్తు అంటారు కదా, ఆ ఒత్తు పెట్టి దీపం ఇంట్లో వెలిగించుకొని మా ఊర్లో అయితే చేసుకుంటామండి కార్తీక పౌర్ణమి నోము. మా చిన్నత్తమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరుతున్నాం. మా అత్తమ్మకి హెల్త్ బాగాలేదు, అందువల్ల ఇక్కడ ఉన్నారు. ఆవిడ నేను కలిపి బయలుదేరుతున్నాం. ఇప్పుడు చూస్తూ ఉండండి, వెరీ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది బ్లాగ్ అనేది. మిస్ చేసుకోకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఇది 365 ఒత్తుల దీపం అండి. కట్టొత్తు దీపం అంటారు కదా, ఆ దీపం అన్నమాట. సంవత్సరంలో మనం మర్చిపోతుంటాం, లేక కుదరక పెట్టకపోతూ ఉంటాం దీపం అనేది ఇంట్లో. అందువలన ఇలా కార్తీక పౌర్ణమి, ఏకాదశి ఇలా వస్తుంటాయి కదా కార్తీక మాసంలో, ఆ ప్రత్యేకమైన రోజుల్లో ఈ దీపం వెలిగించుకుంటే మనం సంవత్సరం మొత్తం వెలిగించుకునేంత పుణ్యం వస్తుంది. ఇదిగోండి ఇక్కడ దీపం వెలిగించుకొని ఇంకా ఊరు వెళ్ళాలని చెప్పాను కదా, అక్కడికి బయలుదేరామన్నమాట.
చూడు ఒకసారి ఎలా ఉంది.
అత్తమ్మ నేను, మా వారైతే డ్రాప్ చేస్తున్నారు కాంప్లెక్స్కి. ఇక్కడ వెళ్ళగానే మా ఊరు బస్సు అయితే ఉందండి, గుమ్మలక్ష్మీపురం, డైరెక్ట్ గుమ్మలక్ష్మీపురం వరకు అనమాట. ఆ బస్సు ఎక్కేసాము అత్తమ్మ నేను. అక్కడ నుంచి మళ్ళీ వేరే ఆటో కానీ ఏమైనా వెహికల్స్ ఉంటాయన్నమాట, వాటి మీద వెళ్ళాలి ఇంకా మా చిన్నత్తమ్మ వాళ్ళ ఇంటికి. మేము వెళ్తున్న ప్రయాణంలో ఇక్కడ కురుపాం అయితే చేరుకున్నాము. కురుపాంలో ఉంటుండగా అక్కడ వీడియో తీస్తున్నాను, అక్కడ కురుపాం బోర్డు కనిపిస్తుందేమో అని చెప్పి. ఆ డ్రైవర్ అయితే ఏంటి లొకేషన్ షేర్ చేస్తున్నారా, ఏంటి లొకేషన్ కోసం తీస్తున్నారంటే నవ్వుతున్నాను అక్కడ. ఇదిగోండి ఇక్కడ బస్సు అయితే దిగేసామండి. జిఎల్పురంలో దిగేశాక మా పెద్ద ఆడపడుచు వాళ్ళు ఉన్నారు అక్కడ, వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. అత్తమ్మ హెల్త్ బాగాలేదు కదా, టైం కూడా 12 అవుతుంది అనమాట. 12 అవ్వడంతో మరి టైంకి కొంచెమైనా భోజనం చేసేయాలి కదా అని అలా అత్తమ్మ నేను వెళ్ళామన్నమాట. మరి అత్తమ్మ అయితే నిలారం ఉండట్లేదు, అక్కడ భోజనం చేసేసారు అత్తమ్మ. అక్కడ లంచ్ అయిపోయాక నేనైతే నిలహారం ఉన్నాను. లంచ్ అయిపోయాక మళ్ళీ బయలుదేరిపోయాము. ఇక్కడ వాళ్ళ ఇంట్లో అందరినీ చూపిస్తున్నాను చూడండి. నేను వీడియో కోసం వాళ్ళ గురించి అన్నీ చెప్తుంటే నవ్వుతున్నారనమాట.
అన్నమాట.
నెక్స్ట్ అక్కడి నుంచి మా చిన్నాడపడుచు వాళ్ళ అబ్బాయి షాప్ ఉంది అక్కడ, సతీష్ కలెక్షన్స్ అని. ఎనీ ఐటెం దొరుకుతుంది, మన ఇంటికి ఏ అవసరమైన వస్తువు ప్రతి వస్తువు దొరుకుతుంది అనమాట. మా షార్ట్స్లో ఉంటుంది ఆ వీడియో కూడా, చూడండి వెళ్ళి. ఇక్కడ తీస్తున్నాను, మా వెహికల్ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట, కేదారిపురం వెళ్ళటం కోసం తీస్తున్నాను. అదిగో మా వెనక్కే ఉన్నాడు సతీష్ కలెక్షన్స్ అని, ఓనర్ పేరు సతీష్ వాడానమాట. నవ్వుతున్నాడు వీడియో తీస్తుంటే. అదిగో చూపిస్తున్నాను చూడండి, అదిగో అక్కడ వెనక్కి ఉన్నాడు కదా ఆ అబ్బాయి అనమాట, మా మేనల్లుడు. A to Z all rounder, మన ఇంటికి ఏం అవసరమో ప్రతి ఐటెం దొరుకుతుందన్నమాట అక్కడ. మాకైతే వెహికల్ వచ్చేసింది, ఎక్కిపోయాం అత్తమ్మ నేను కేదారిపురం వెళ్ళటం కోసం. అతను ఏమో మాది రెల్ల అండి, ముందు మా విలేజ్ వస్తుంది, నెక్స్ట్ కేదారిపురం విలేజ్ వస్తుంది అనమాట. అతను తెలిసిన వారు అనమాట అత్తమ్మకి. అతను ఏమనుకున్నారంటే రెల్లే వెళ్తున్నామేమో అని అనుకున్నారు. కేదారిపురం అని చెప్పాము, వినిపించుకోలేదన్నమాట అతను. కాకపోతే మా కోసం వచ్చాను, కేదారిపురం వెళ్ళట్లేదు నేను ఈరోజు అని చెప్పి మా కోసం ఆ సెంటర్లో దించేశారనమాట. మా అత్తమ్మ నడలేరు కానీ కొంచెం ఫోన్ చేసాము అప్పటికే మా ఆయ వాళ్ళకి, వాళ్ళు వస్తున్నారు ఈలోగా కొంచెం నడుద్దామని అలా జస్ట్ నడుస్తున్నాము. మా చిన్నమాయ గారున్న మా మరిది వాళ్ళ అబ్బాయి వచ్చారు ఇద్దరిని తీసుకువెళ్ళటానికి. వచ్చేసరికి బైక్ పైన వెళ్ళిపోయాము. ఇదిగోండి మా మరిది గారు. మేము వెళ్ళకముందే అప్పుడే మేము వెళ్ళే 1 అవర్ ముందే మా తోటికోడలు మరిది వాళ్ళు లక్ష్మీపురం, గుమ్మలక్ష్మీపురంలో ఉంటున్నారనమాట తినేని. వాళ్ళు అప్పుడే 1 అవర్ ముందు వెళ్ళారు. అక్కడ అలా మాట్లాడుకుంటూ వీడియో తీశాను. ఇదిగోండి మా మాయ గారు కూడా ఉంటారు అక్కడ, చిన్న మాయ గారు కూర్చున్నారు కదా, ఆయనే మా చిన్న మాయ గారు అనమాట. ఇంకా వెళ్ళాక పనులు ఉంటాయి కదా, అప్పటికే చేయవలసినవన్నీ బూర్లని వాళ్ళకి మనం నిలహారం ఉన్న వాళ్ళు మగవాళ్ళ కోసమైనా వంట చేయాలి కదా, వంట చేసి వాళ్ళకి లంచ్ అవి చేసి అందరూ భోంచేశారనమాట ఇంట్లో ఉన్న మగవాళ్ళు. అవంతా అయిపోయాక పూజ కోసం సర్దుకుంటున్నాం అనమాట. ఇవి చూపిస్తున్నాను కదా, ఇవి దత్తూర పుల్లలు, ఇంకా ఆ పేరంటే ఎవరికీ తెలియదురండి, దుక్షిణ పుల్లలు అంటారనమాట వీటిని. ఇవి చూపిస్తున్నాను కదా, ఇవి మర్రి ఊడలు అనమాట. మాకైతే పెట్టే పూజలో పెట్టే ప్రతి వస్తువు మనిషికి 5 చొప్పున పెట్టాలన్నమాట. మేము నలుగురం చేస్తున్నాము, ఇద్దరు అత్తమ్మలు ఇద్దరు కోడళ్ళము, ఒక్కొక్కరివి 5 పెట్టాలన్నమాట. వాటి కోసం సర్దుతున్నాము ఇక్కడ. ఇవి ఏమో పత్తి వస్త్రాలు అక్కడ నింపు కోసం పెట్టడానికి అత్తమ్మ చేయమంటే చేశాను. ఈ దూది వాటికి చుట్టుకొని ఆ దక్షిణ పుల్లలకి నెయ్యి రాసి ఉంచుకోవాలన్నమాట. ఇంక ఇక్కడ పూజ కోసం పీట ముగ్గు బొట్లు అవి పెట్టమంటే అత్తమ్మ ఇవన్నీ పసుపు అవి రాసి ముగ్గులు అవి వేస్తున్నాను. సన్ని కూడా పెట్టాలి, మెయిన్ సన్ని పెట్టాలండి. కార్తీక పౌర్ణమి అయినా గౌరీ పౌర్ణమి అయినా మెయిన్ సన్ని పూజ ఉంటుంది కదా, సన్ని గౌరీదేవి అంటారు కదా సన్ని, అది పెట్టుకోవాలన్నమాట. దానికి కూడా అలాగే పసుపు అవి అత్తమ్మ కొమ్ములు చితగ్గొట్టి నూరారనమాట.
వాటిని నేను అమర్చాను. ఇలా ముగ్గులా వేసి బొట్టు పెట్టి సర్దేశాము. తర్వాత నెక్స్ట్ ఇంకా బోల్డ్ సర్దుకోవాలి, చాలా ఉన్నాయి. మరి ఎందుకని అందరిని స్నానాలు చేసేసాము. ఆడవాళ్ళము పూజ చేసుకోవాల్సిన వాళ్ళం అందరము స్నానాలు చేసేసి ఇక్కడ రెడీ అవుతున్నాం అన్నమాట. మా క్రితిక చిలక పలుకులు వినండి, మా తోటికోడలు వాళ్ళ పాప.
కృతిక చూడు రెడీ పట్టు బట్టలు వేస్తుంది కదా, బాగుందా డ్రెస్ అని అడుగు. బాగుంది. నా డ్రెస్ బాగుందా? అమ్మది బాగుందా? నాది కృతిక బాగుందా?
ఇక్కడ పూజ కోసం అందరం రెడీ అయిపోయాక ఇంకా మిగతా ఏమైనా ఉన్నాయేమో బ్యాలెన్స్ అని నేను అక్కడ కూర్చున్నాను. ఇంకేమైనా ఉంటే చెప్పమ్మా, అన్నీ అందించేస్తామని అత్తమ్మ అంటే అన్నీ అలా వాళ్ళు ఇస్తూ ఉంటే నేను పూజకి అక్కడ దీపాలన్నీ సర్దుతున్నాను.
ఏమో తెమ్మంది
అదిగోండి నైవేద్యాలు, పంచామృతం, పళ్ళు, పలహారాలు, మామిడి కొమ్మలు, మర్రి కొమ్మలు, ఇంకా గౌరీ దేవి అన్నాం కదా, వరి దుబ్బు తెచ్చి పెడతామన్నమాట.
అమ్మా. దేవుడి దగ్గరికి అన్నావు కదా.
మూల అక్కడ పెట్టాం. చూసారా అంత నింపుగా ఉందో. మా అత్తమ్మ అయితే చాలా నీట్గా దేవుడు పటాలన్నింటికి బంతి పూల మాలలు చాలా అందంగా తయారు చేసి ఉంచారనమాట. బాగా పెట్టారు. ఇదిగోండి అందరం అయితే పూజకు రెడీ అయిపోయాము. ఇక్కడ మా వారైతే రాలేదు, వస్తే ఆయనే చదివేవారు. ఇంకా ఆయన రాకపోవడంతో మా మరిదిని చదవమని చెప్తే, వదిన మీరే చదివేయండి, నేను చదవలేను, నా పాపను చూసుకోవాలి కదా అనేసారు. మరెందుకు ఇబ్బంది పెట్టడం అని నేనే చదివాను.
వెలిగించేద్దామా?
ముందు ఇక్కడ విఘ్నేశ్వర పూజ అవి చేసుకుని దీపాలు వెలిగించుకొని స్టార్ట్ చేస్తున్నామన్నమాట.
అగరబత్తి చెయ్యి. ఇంతేనా?
ఇక్కడ మేము ఇవతల పూజ అవి స్టార్ట్ చేస్తుంటే మా క్రితిక చిన్న పాప కదా, మా లాస్విత్ లాగని చాలా అల్లరి, అది తను అల్లరి పెట్టేస్తుందని మా మరిది బయటికి తీసుకొచ్చి ఇక్కడ తనను ఆడిపిస్తున్నారు. అలాగా
చిట్టిబాబు ఒక స్మైల్.
హాయ్ అవి
ఏటమ్మా వీడియో ఏదో అవుతుంది, అవుతుందో లేదో నాకు తెలియదు కానీ
వీడియో
చేస్తుంది పాప. మీరు పూజ స్టార్ట్ చేయండి, అవుతుందిలే కదా.
ఇక్కడ వీడియో అనేది మా మాయగారు తీస్తున్నారు. అంటే మాయగారికి అలవాట్లేదు, మా వారు ఉంటే తీసేవారు అన్నమాట. ఎలాగో తీస్తున్నానులేండి, అడ్జస్ట్ అవ్వండి అని చెప్తున్నారు మాయగారు. ఇక్కడ ఫస్ట్ చెప్పాను కదా, ఆ పత్తి చుట్టుకున్నాం కదా దుక్షిణ పుల్లలకి, అవి వెలిగిస్తున్నాము.
శైలాయ నమః, ఓం శయనగాయ నమః, ఓం భుజంగభూషాయ నమః, ఓం భర్గాయ నమః, ఓం గిరిదర్శినే నమః, ఓం గిరిప్రదాయ నమః,
అన్నీ వెలిగించుకొని ఇసుక తెచ్చి పెట్టామన్నమాట. ఒక పాత్రలో తెచ్చి, అలాగైతే వాటికి దోపేయవచ్చని, మరి ఎవరి మీద పడిపోకుండా నీట్గా ఉంటుందని అలా పెట్టామన్నమాట.
ఓం ప్రతిదినమున తెల్లారే నాథుని పూజ చేయవలెను.
ఇక్కడ పూజ అయితే స్టార్ట్ అవుతుంది, వినండి.
ఆ వ్రతమును చేయు విధం ఇట్లనిన ప్రతిదినము ఉదయమున లేచి పరిశుద్ధమై విజనమయుండు స్థలంబున
ధ్యానమును రాసిపోసి దాని మీదనొక పూర్ణకుంభమును నునిచి దాని నిరువది యొక్క నూలి పోగులతో జుట్టి దాని మీద తెల్లని పట్టు బట్ట కానీ లేక మరే వస్త్రమును కానీ చుట్టి నవరత్నములను కానీ బంగారమును కానీ వెండిని కానీ దాని యందుంచి గంధ పుష్పాక్షతలతో నా కలశంబున పూజించి యావల నిరువది యొక్క మంది బ్రాహ్మణులను పిలిచి కాళ్ళు కడిగి పీటలు పిమ్మట నా ఇరువది ధూపదీపాంబులొసగి గోధుమ పిండితో చేసి నేతిలో గాల్చిన ఇరువది యొక్క యతిరసములను పాయసములను పాలు పెరుగు నెయ్యి తేనె మొదలగు వానితో నిండిన సకల విధ శాకంబులను పలు తెరగులైన ఎరటి మామిడి కిచ్చిలి పూల నీరాజనం మంత్ర పుష్పములొసంగి కేదారనాథుని బలు విధంబుల స్తోత్రములు సల్పి పూజ అయిన పిదప బ్రాహ్మణులకందరికీ భూప్రదక్షిణ తాంబూలములొసంగి వ్రతంబు పూర్తి చేసి యా కేదారేశ్వరుని సంతోషపెట్టుము. అంతట పరమేశ్వరుడు వేల్పులందరితో కూడవచ్చి నీకు స్వదేహములో నర్ధాంశము నొసగునని చెప్పెను. అంతట పార్వతీదేవి మునీంద్రుడు చెప్పిన చొప్పున బహుభక్తితో నా కేదారేశ్వర వ్రతంబు నాచరించెదను. తర్వాత భగవంతుడగు వృషధ్వజుడు వేల్పులతోడ ప్రత్యక్షమై పార్వతికి ధనదేహములో సగము భాగము నొసగెను. తర్వాత పార్వతి మిక్కిలి సంతోషపడి ఈశ్వరుని యర్ధ శరీరమును పొంది లోకులు మేలు కోరి ఈశ్వరుని సంతోషపరిచి కేదారేశ్వరుని అనుగ్రహము వలన కోరిన కోరులెల్ల భక్తులను కొసగునట్లు వరంబు కోరెను. పరమేశ్వరుడును అట్లే కలుగును గాకయని అనుగ్రహించి వేల్పులందరితో కూడి అంతర్ధానము నొందెను. అప్పుడచ్చట నుండిన శివభక్తుడైన చిత్రాంగదుడును గంధర్వుడు నందికేశ్వరుని అనుగ్రహము బడసిన వాడై తాను భూలోకంబున నీ వ్రతంబున
కదా పూజ అంతా అయిపోయిందండి. అయిపోయాక మెయిన్ ఇదే కదా, బయట పున్నమి చంద్రుడు వెన్నెలలో పున్నమి చంద్రునికి పూజ చేసుకోవాలి కదా. బయటకు వచ్చి నీరు పూలు అక్షతలు వేసి దండం పెట్టుకుంటున్నాము చంద్రునికి, పున్నమి వెన్నెల చంద్రునికి ఇంటి బయట.
అత్తమ్మ వాళ్ళు దండం పెట్టుకున్నాక ఇక్కడ మా తోటికోడలు నేను కూడా ఆ చంద్రునికి, పున్నమి వెన్నెల కార్తీక పౌర్ణమి చంద్రునికి దండం పెట్టుకుంటున్నాం మనసారా. ఇక్కడ ఈ పూజ అంతా అయిపోయాక ఆ ఊర్లోనే రామాలయం ఉందన్నమాట. అక్కడికి వెళ్ళాము అందరం కలిసి. వెళ్ళి అక్కడ దీపాలు అవి వెలిగించుకొని రామదేవునికి దీపాలు వెలిగించి పూజ నమస్కరించుకొని హారతి ఇచ్చుకుంటున్నాము. అక్కడ కాసేపు కూర్చొని వచ్చాము ఇంటికి. మళ్ళీ వచ్చేసి మనం పెట్టే నైవేద్యము మనం ఉన్న నిలాహారం చెల్లించాలి కదా.
బూరెలు నోట్లో పెడుతున్నట్టుగా.
ఇక్కడ మెయిన్ బూరెలే కదా మన పౌర్ణమి అంటే బూరెలే గుర్తొస్తాయి కదా. దేవునికి నైవేద్యం అవే పెడతాం మనం. అవి పెట్టి మేము ఇక్కడ ప్రసాదంగా ఆరగిస్తున్నాం అందరం కలిసి.
వద్దులే.
మేమైతే పెసరపప్పు బూరెలు, జునుము బూరెలు చేస్తామండి. కాకపోతే దేవునికి మాత్రం పెసరపప్పు బూరెలే ప్రసాదంగా పెడతాము. ఇవి అలవాటుగా చేసేస్తామన్నమాట, వేరే ఎప్పుడు చెయ్యమని చెప్పి. ఇక్కడ మా తోటికోడలు అయితే ఏవో జోకులు వేస్తుంది, తినలేకపోతున్నాం అనమాట. అంత నవ్వు వచ్చేస్తుంది, అందరం అలా నవ్వుకుంటున్నాం తింటున్నాము. నెక్స్ట్ ఈ ప్రసాదం తినేసాక మేము నోముతాలు అంటిపళ్ళు కట్టి పెడతాము ఆ దేవుడి దగ్గర. ఈ ప్రసాదం తినేసాక ఆ అంటిపండు తీసి తినేసి ఆ నోముతాడు కట్టుకుంటాం అనమాట. నెక్స్ట్ డే వ్లాగ్ అండి. మా పూజ అయితే ఇలా ముందు రోజు కంప్లీట్ అయింది కార్తీక పౌర్ణమి రోజు. నెక్స్ట్ డే మార్నింగ్ మా క్రితిక, మా తోటికోడలు వాళ్ళ పాప ఉంది కదా, మా పాపతో అలా చిలక పలుకులు మాట్లాడుతుంటే సరదాగా అలా మాట్లాడుతున్నాము, వినండి. ఇక్కడ మా అత్తమ్మ అయితే స్నానం అంతా అలసిపోయి ఉన్న మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 3కి లేచిపోయి మళ్ళీ ఇంట్లో పనులన్నీ చేసుకుంటున్నారు. నాకైతే అబ్బా అత్తమ్మ ఎంత గ్రేట్ అనిపించింది. మేమైతే అలసిపోయి ఉండిపోతాం కానీ చేయలేక బాగా టైర్డ్ అయిపోతాం. అత్తమ్మ చాలా ఎర్లీగా లేచారు. ఇక్కడ టిఫిన్ అవి ప్రిపేర్ చేస్తున్నారు మా కోసం.
ఉండాలా? చూపి. డిక్ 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 డిక్. ఎవరమ్మ కిలాడి? నువ్వేనా? ఎవరది? కృతికేనా? కృతికేనా? ఎవరు కిలాడి? కృతికేనా? లాస్విత? కృతిక లాస్విత్ కిలాడియా?
ఇక్కడ ఇలా స్పెండ్ చేశాక టిఫిన్ అవి చేశాక మళ్ళీ మా తోటికోడలు మరిది వాళ్ళతో కలిసి బైక్ పైన మా ఊరు వెళ్ళామండి. మా అత్తమ్మ మాయ ముందే స్కూటీ పైన వెళ్ళిపోయారు నన్ను డ్రాప్ చేయడానికని. వీళ్ళు ఎలాగో లక్ష్మీపురం వెళ్తున్నారు, ఆ త్రోవలో కదా విలేజ్ అని డ్రాప్ చేసేసారు. మళ్ళీ మా అయ్య లక్ష్మీపురం వచ్చేసరికి నాకు బస్సు ఎక్కించేసరికి లేట్ అవుద్ది అన్నారని చెప్పి నేను వాళ్ళతోనే మళ్ళీ గుమ్మలక్ష్మీపురం వచ్చేసాము. మా మరిది గారు నాకైతే బస్సు ఎక్కించేశారు. వచ్చేస్తున్నాను నేనైతే 10:30కి ఎక్కాను, అక్కడ స్టార్ట్ అయ్యాను జిఎల్పురంలో.
ఇదిగోండి బస్సులో వస్తున్నాను. అలా బస్సులో కాసేపు వస్తుండగా నిద్ర పట్టేసింది. ఒక పావు గంటలా పడుకుని పోయాను. తర్వాత వీడియో తీసాను ఇలా. ఇంకా మధ్య త్రోవలో ఒక పాప ఎక్కిందనమాట తోటపల్లి దగ్గర.
ఏ ఊరు?
ఆ పాప అయితే చాలా చక్కగా మాట్లాడింది.
ఏ ఊరు?
తనతో టైం పాస్ అయిపోయింది నాకు పార్వతీపురం వచ్చేంత వరకు.
పార్వతీపురమేనా?
చూడండి ఆ పాప మాటలు చక్కగా వినండి.
ఏ స్కూల్ చదువుతున్నావు? వైజాగ్లో ఉంటున్నారా? ఏ స్కూల్ చదువుతున్నావు? మీ స్కూల్ నేము? విద్యా హై స్కూలా? బాగా చదువుతున్నావా? క్లాస్ నువ్వేనా ఫస్ట్? నువ్వు ఒక్కదానివేనా, ఇంకెవరున్నారా నీకు? చెల్లి, తమ్ముడు, అక్క?
తమ్ముడు లేదు, చెల్లి లేదు.
ఏక్ మేరా
ఎవరు వద్దారు దానికి మాట తినేస్తారట.
వద్దా? సింగిల్ గేలేస్తుంది మీ ఇంటిని.
నాయన ఒకట, వాళ్ళ అమ్మ ఒకట తినేస్తారు.
ఇక్కడైతే దిగేసాను. పార్వతీపురం వచ్చేసి అక్కడ నుంచి మా ఇంటికి ఒక 10 రూపీస్ ఛార్జ్ ఉంటుంది. ఆటో ఎక్కి వచ్చేసాను. ఇంటికైతే వచ్చేసానండి. ఇంటికైతే మా వారైతే పిల్లలు మా వారు స్కూల్కి వెళ్ళిపోయారు. నేను వచ్చే టైంకి కిందన వాళ్ళ ఇంటికి లాక్ ఇచ్చేసారు, కీ లాక్ వేసి కీ ఇచ్చేసారు. అలా ఇంటికి వచ్చాక పిల్లలు స్కూల్ నుంచి మా వారు పిల్లలు వచ్చాక చెప్తున్నారనమాట. మా పిల్లలు, అమ్మ నువ్వు లేవు, క్యాంప్ వెళ్ళిపోయావు, అందుకని మేము సినిమాకి వెళ్ళిపోయాం తెలుసా అని చెప్తున్నారు. ఆ వీడియో పెడతాను చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, మేము థియేటర్కి వచ్చాం.
ఖాళీగా ఉంది.
ఖాళీగా ఉంది. ఇంకా మా అమ్మ పౌర్ణమికి మరల్లకి వెళ్ళిపోయింది.
అందుకు మేము సినిమాకి
మేము సినిమాకి వచ్చాం చదువుకొని.
మా అన్నయ్య ఫ్రెండ్ కూడా వచ్చింది.
మా అన్నయ్య ఫ్రెండ్స్ కూడా వచ్చారు.
హలో.
మా 2 డేస్ పౌర్ణమి వ్లాగ్ అయితే ఇదండి. మా ఫోటో స్టిల్స్ అన్నీ చూడండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.